హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు vlogలో నేను ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ చెప్తున్నానండి. సో మన వీడియోస్లో అన్నిట్లో ఒక కంపల్సరీ ఒక హెల్దీ రెసిపీ ఒకటి ఉంటుంది. అండ్ అలాగే ఒక టిప్ ఉంటుందన్నమాట. హౌస్ వైఫ్కి సంబంధించిన టిప్స్ ఉంటాయి. అలాగే ఫ్యాషన్ బ్లాగ్ కూడా ఉంటుందండి. సో ఫ్యాషన్ ఛానల్, ఫ్యాషన్ బ్లాగ్లో ఏముంటుందంటే శారీ వీడియో కానీ, బ్యూటీ టిప్స్ కానీ, సంబంధించిన ఏదైనా సరే, ఫ్యాషన్ సంబంధించిన ఏదైనా సరే మనకి షేర్ చేస్తాను ఈ వీడియోస్లో.
ఇంకా మన వీడియోస్లో వెయిట్ లాస్ రెసిపీస్ కూడా రాబోతున్నాయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి వీడియోస్ని. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay friends, let's go to our video.
ఈరోజు vlog మనం హెల్దీ రెసిపీస్తో స్టార్ట్ చేస్తున్నానండి. సో ఒక్క రెసిపీ కాదండి, బ్రేక్ఫాస్ట్కి 3 రెసిపీస్ అనమాట. సో మా వారికి నాకు ఒక రెసిపీ, అండ్ మా పాపకు ఒక రెసిపీ, మా బాబుకు ఒక రెసిపీ అనమాట. సో మా వారికి నాకు చేసేది మాత్రం వెయిట్ లాస్ రెసిపీ అండి. అండ్ మా పాపకు చేసేది హెల్దీ ప్రోటీన్ అండ్ కార్బోహైడ్రేట్స్ ఉండే రెసిపీ. మా బాబుకి జావా లాంటి రెసిపీ అనమాట. సో ఇలాంటివి ఎవ్రీడే ఉంటుందండి నాకు ఇట్లానే. సో ఫస్ట్ మా పాప దాంతో స్టార్ట్ చేస్తున్నానండి. తనకి rice, left over rice already night వండిందండి అది. ఆ రైస్ ఉంది, దాంతో నేను ఇప్పుడు పుదీనా రైస్ చేయబోతున్నాను. చాలా చాలా ఈజీగా చేసేయచ్చండి ఇది. సో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అండ్ వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మన స్పైస్ తగ్గట్టుగా చూసుకోవచ్చు అండి. 1 చిల్లీ are 2 chillies వేసుకొని, జీలకర్ర వేసుకొని మిక్సీ వేసుకోవడమే. సో పేస్ట్ వస్తుంది కదా, కొంచెం లిటిల్ వాటర్ యాడ్ చేసుకుంటే పేస్ట్ లాగా వస్తుంది. సో ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. లిటిల్ ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను చేసే ప్రతి దాంట్లో అండి నేను రైట్, కొంతమంది అడుగుతున్నారు ఏంటి లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేస్తుంది అనుకుంటున్నారండి. సో వీడియోలో అలా పడుతుంది అంతేగాని నేనేం లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేయట్లేదండి. సో రైట్ హ్యాండే యూస్ చేస్తున్నాను అనమాట. కానీ కెమెరా మనకి ఇట్లా ఆపోజిట్ ఉంటుంది కాబట్టి సో లెఫ్ట్ రైట్ లాగా, రైట్ లెఫ్ట్ లాగా కనబడుతుంది అంతే. నేను రైట్ హ్యాండే యూస్ చేస్తున్నాను. సో ఇక్కడ ప్యాన్ వెలిగించేసి కొంచెం ఆయిల్ అండ్ గీ కూడా యూస్ చేశానండి. రెండు కలిపి యాడ్ చేసుకుంటే కమ్మగా ఉంటుంది. సో దాంట్లో జీలకర్ర అండ్ జీడిపప్పు అండ్ కరివేపాకు వేసేసాను. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను పేస్ట్ వేసేసాను అండి. సో ఆ పేస్ట్ బాగా మగ్గాలన్నమాట. అది మనకి దగ్గర పడాలి, దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. మనకి కరివేపాకు ఉంది దీంట్లో, కొత్తిమీర, పుదీనా ఉంది. సో మనకి ఐరన్ ఉంటుంది దాంట్లోనే, జుట్టు పెరిగే ఐటమ్స్ కానీ, బ్లడ్ పెరగడానికి కానీ అన్నిటికీ హెల్ప్ అవుతుంది. సో ఇది విడిగా డైరెక్ట్గా తినమంటే పిల్లలు ఇలా ఎలాగో తినరు. మనం ఇలా పేస్ట్ లాగా చేసి రైస్ ఐటెం లాగా చేసిస్తే హ్యాపీగా తినేస్తారు. అండ్ అలాగే జీలకర్ర ఉంది కాబట్టి డైజెస్టివ్ కూడా మంచిదే అనమాట. సో ఇక్కడ నేనైతే కొంచెం పసుపు అండ్ సాల్ట్, కొంచెం లిటిల్ లిటిల్ కారం వేసానండి. సో కానీ మామూలుగా చిల్లీ వేస్తే కారం అవసరం లేదనమాట. కొంచెం స్పైస్ అనిపించింది ఈరోజు నాకైతే. కారం అయితే అసలు మీరు వదిలేసే స్కిప్ చేయొచ్చు అనమాట. సో ఇది దగ్గర పడేంత వరకు కలుపుకోవడమే.
అంతలోకి నెక్స్ట్ స్టవ్ మీద మా బాబుకి జావా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇది సెర్లాక్ లాంటి జావా అండి. మన ఇంట్లోనే హోమ్ మేడ్ సెర్లాక్ లాగా చేసుకోవచ్చు. ఇది వీట్ యాపిల్ సెర్లాక్ అండి. ఇది నేను వాటర్ మరిగేంత వరకు ఉంచాలి ఫస్ట్. ఇక్కడ అంతలోకి కొత్తిమీర రైస్కి దగ్గర పడిపోయింది చూసారు కదా. సో దీంట్లో మనం ఇంకా రైస్ యాడ్ చేసుకోవడమే. కొంచెం ఆయిల్ కూడా తేలుతుంది కదా, ఇలాంటి పర్ఫెక్ట్ పొజిషన్లోనే మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఒక స్కూల్కి వెళ్ళే కిడ్, ఒక టాడ్లర్ కిడ్, ఇంట్లో ఉండే కిడ్ అనమాట. సో ఇద్దరు ఉంటే ఇట్లాగే ఉంటుంది అనుకుంటా ప్రతి ఒక్కరికి. సో ఒకరికేమో కొంచెం దోశలాగా అలా వేసి పెట్టాలి, ఒకరికి జావలాగా అలా చేసి పెట్టాలన్నమాట. సో ఇక్కడ నేను వచ్చేసరికి ఇలా రైస్ ఐటెం ప్రిపేర్ చేశాను. ఇదే మేము కూడా తినొచ్చు, కానీ రైస్ ఐటెం మేము తింటే వెయిట్ పెరిగిపోతాం కదా. సో అందుకని తనకైతే ఇలా కొత్తిమీర రైస్ మంచిదే, హెల్దీ ఐటమే. అంతలోకి మా బాబు లేసాడు చూడండి. సో ఈ వంటల సౌండ్స్కి వేటుకు వాటికైతే కంపల్సరీ లేస్తాడండి. మా పాప సౌండ్స్కైనా లేస్తాడు. సో మా బాబు లేసాడనమాట. ఇంకా వాడిని పొయ్యి గట్టు మీద దగ్గరే కూర్చోపెట్టుకొని ఇక్కడ వంట ప్రిపేర్ చేస్తూ ఉన్నానమాట. సో తనకి మా బాబుకి జావ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా బాబు నా దగ్గరికి వచ్చేసాడు ఎత్తుకోమని చెప్పి, ఇంకెత్తుకొని సింగిల్ హ్యాండ్తో చేస్తున్నాను అనమాట. సో యాపిల్ వచ్చేసరికి కట్ చేసేసి దాంట్లో వేసేసుకోవాలి. అండ్ డేట్స్ ఉంటాయి కదండి, డేట్స్ కూడా సీడ్స్ తీసేసి వేసేసుకుంటాను దాంట్లోనే. ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. యాపిల్ అయితే స్వీట్గా ఉంటుంది, అలాగే పుల్లగా కూడా ఉంటుంది కదా, అందుకని నేను డేట్స్ వేస్తాను. అది స్వీట్నెస్కి బాబు తింటాడనమాట. అందుకని ఇక్కడ వాటర్ మరిగినాయి కదండి, దాంట్లోనే నేను మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అండి. నేను ఆల్రెడీ ఆటా కూడా మల్టీగ్రెయినే యూజ్ చేస్తుంటాను, అంటే బయట కొన్నది కాదండి. గోధుమలు అవన్నీ పట్టిస్తాను. దాంట్లో రాగులు, జొన్నలు, మళ్ళీ ఇంకా సోయా బీన్స్ అని అన్నీ కలిపి నేను గోధుమ పిండి పట్టిస్తాను అండి. ఆ గోధుమ పిండితోనే మా బాబుకి ఇక్కడ జావ ప్రిపేర్ చేస్తున్నాను. సో అది మరిగిన తర్వాత, చిక్కబడిన తర్వాత ఈ ప్యూరీ అంతా దీనిలో షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. సో వీట్ యాపిల్ ప్యూరీ అనమాట ఇది. దీంట్లో నేను కొంచెం హనీ కూడా యాడ్ చేస్తాను. మా బాబుకి ఇష్టం హనీ అయితే, కొంచెం టేస్టీగా తింటాడు. సో మా పిల్లల బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది కదండి. సో తనకైతే కొత్తిమీర రైస్ అండ్ మా బాబుకైతే వీట్ యాపిల్ జావా అనమాట. అండ్ మాకు వచ్చేసరికి చాలా చాలా నా ఫేవరెట్ అండి, చాలా easy and favourite and weight loss recipe అది. మనం నిన్న తిన్నది కూడా వెయిట్ పెరిగేది ఏదైనా తిన్నా కూడా ఈరోజు ఆ బ్రేక్ఫాస్ట్ చేస్తే మాత్రం వెయిట్ లాస్ అవుతాం. అది తప్పకుండా ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. వెయిట్ చేయకుండా ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay,
This is my family. తన ఫ్యామిలీ అంటే ఈ మొత్తం. She is my sister. She is very intelligent.
కెమెరా తీసి పక్కన పెట్టానో లేదో మా వాళ్ళు చూడండి, వాళ్ళంతట వాళ్ళే వీడియోస్ తీసుకుంటున్నారు. ఎప్పుడు తీసారో కూడా తెలీదు. అండ్ నా లోపల ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్ చెప్పాను కదండి, నాకు చాలా చాలా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ అలాగే వెయిట్ లాస్ హాయిగా అవుతాం అనమాట. టేస్టీగా తినచ్చు. ఇవన్నీ కలిపిన బ్రేక్ఫాస్ట్ అండి ఇది. జస్ట్ ఓట్స్ వేసుకోవడమే అండి. క్వాకర్ ఓట్స్ అయితే మనకి రోల్డ్ ఓట్స్ ఉంటాయి కదా, క్వాకర్ ఓట్స్, అవి తీసుకొని ఓట్స్ వేసేసుకొని దాంట్లో వేడి వేడి పాలు పోసుకొని, స్కిమ్డ్ మిల్క్ అండి, వెన్న తీసిన పాలు, అవి వేసేసుకొని డేట్స్ ఇలా వేసుకోవచ్చు, మనకి నచ్చినన్ని డేట్స్ వేసుకోవచ్చు. అండ్ దాని మీద లైట్గా హనీ వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది. అసలు వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్నామా లేదా అనిపిస్తుంది అనమాట. పొంగలి కూడా ఏది సరిపోదండి, అంత బాగుంటుంది ఆ టేస్ట్. అలాగే వెయిట్ లాస్ కూడా అవుతాం మనం. ఓట్స్ వల్ల ఏంటంటే ముందు తిన్నది కూడా వెయిట్ లాస్ అవుతాం, అలాగే నెక్స్ట్ తినబోయే దానికి కూడా వెయిట్ లాస్ ప్రోగ్రామ్ని అది లోపల చేస్తానే ఉంటుందన్నమాట. సో ఇంత బెస్ట్ రెసిపీని ఎవ్వరు వదలకండి, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది. మనం క్విక్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి, అలాగే మన డైట్ని స్కిప్ చేయకూడదంటే ఇలాంటి రెసిపీ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంట్రా ఈరోజు మిక్సీతోనే ఎక్కువ పని ఉందనమాట. So welcome to the fashion blog అండి. సో ఈరోజు ఫ్యాషన్ బ్లాగ్ వచ్చేసరికి hair pack and natural hair shampoo అండి. సో రెండు మీకు ఈరోజు వెంటనే షేర్ చేసుకుంటాను, లేట్ చేయకుండా మనం ఫ్యాషన్ బ్లాగ్ వెళ్ళిపోదాం. ఓకే, సో దీంట్లో వచ్చేసరికి మిక్సీతోనే అండి. ఫస్ట్ దాంట్లో కర్డ్ వేసుకోవాలి, మెంతులు వేసుకోవాలి అండ్ బనానా అండి. పండిన బనానా గనక ఉంటే అస్సలు వదిలిపెట్టద్దు, దాంట్లో వేసుకోండి. మనం పెరుగు మెంతులు ముందు రోజు నానబెట్టుకొని వేసుకున్నా బాగానే ఉంటుంది, లేదంటే అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు. సో బ్యాచిలర్స్ అయినా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి, డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. హెయిర్ ప్యాక్ మనం కొనక్కర్లేదనమాట, ఇంట్లో పెరుగుంటే చాలు. పెరుగు, మెంతులు అండ్ బనానా స్మాష్ చేసుకొని పెట్టుకోండి. చాలా షైనీగా వస్తుంది హెయిర్, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. డాండ్రఫ్ కానీ అన్నీ పోతాయి అన్నమాట. సో నెక్స్ట్ షాంపూ అండి. సో షాంపూ మన అమ్మమ్మల కాలం నాటి దగ్గర నుంచి మనం ఇదైతే అసలు ఏ ప్రాబ్లమ్స్ రావన్నమాట మనకి. కాకపోతే జస్ట్ ఒకటి మండుతుందని ఒక్కటే తప్ప మిగతా అంతా దీంట్లో పాజిటివే ఉంటుంది. సో నేను కుంకుడుకాయల్లో వాటర్ పోసేసి, కుంకుడుకాయలు కొట్టేసి దాంట్లో వేసానండి. దాంట్లో వాటర్ పోసేసి కరివేపాకు మెంతులు వేసుకున్నాను. సో దాంట్లో మనం ఇంకా మందార ఆకు కానీ, మందార లీవ్స్ కానీ, రోజ్మెరీ లీవ్స్ కానీ అండ్ అలాగే లెమన్ జ్యూస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఇదే షాంపూ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. న్యాచురల్ షాంపూ అనమాట. సో మనకి హెయిర్ గ్రోత్కి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో నేను మామూలుగా అయితే వారానికి ఒకసారి ఈజీగా చేయొచ్చండి ఇలా ప్యాక్ అలా పెట్టుకొని. నాకు పిల్లలతో అస్సలు కుదరదు అనమాట. సో 1 మంత్కి ఒకసారి ఇలా హెయిర్ ప్యాక్ ఇలా కుంకుడుకాయలతో షాంపూ చేసుకుంటాను. రెగ్యులర్గా అయితే నార్మల్ షాంపూనే యూజ్ చేస్తాను, కానీ మంత్కి ఒక్కసారైనా సరే మనం న్యాచురల్ హెయిర్ షాంపూ యూజ్ చేస్తే బెస్ట్ కదా. సో నెలకొక్కసారైనా ఇలా చేసి చూద్దాం.
మీలో ఎంతమంది కుంకుడుకాయలు యూజ్ చేస్తున్నారు ఇప్పటికి కూడా? జస్ట్ సరదాగా షేర్ చేయండి మీ కామెంట్ సెక్షన్లో. ఓకే, సో ఈరోజు vlog దీంతో ఎండ్ చేస్తున్నానండి. సో మనకి ఈరోజుతో ఫ్యాషన్ బ్లాగ్ కూడా స్టార్ట్ అయింది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్గా మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. Okay friends, bye.
చాలు, ఇక చాలు.